నమస్కారం మిత్రులారా, చాలా రోజుల విరామం తర్వాత మీ ముందుకు వస్తున్నందుకు ఆనందంగా ఉంది. కొన్ని ప్రత్యేక పరిస్థితుల కారణంగా నా పద్యాలు ఏవీ మీ ముందు ఉంచలేకపోయాను. ఇక నుంచి ఆటంకం లేకుండా కొనసాగుదాం. ఇక అసలు విషయానికి వస్తే, మన వినుర భారతీయ వీరచరిత వీడియో సిరీస్లో భాగంగా నేటి పద్యంలో తొలి వనవాసి స్వాతంత్ర వీరుని గురించి తెలుసుకుందాం. మన స్వాతంత్ర సంగ్రామంలో కేవలం పట్టణాలు, పల్లెవాసులు మాత్రమే కాదు, గిరిజనులు కూడా కదం తొక్కిన సంగతి మనకు తెలిసిందే కదా. ఈ గిరిజనుల పోరాటం స్వతంత్ర ఉద్యమంలో ఎప్పుడు ఆరంభమైందో తెలుసా? బ్రిటిష్ వారు మన దేశంలో అడుగు పెట్టిన నాటి నుండే ఆరంభమైంది. అవును, 1785 ప్రాంతంలో బ్రిటిష్ వారిపై, తమ భూములను లాక్కుంటున్న వారిపై వేలాది మంది సంతాలులతో తిరుగుబాటు చేసిన 17 సంవత్సరాల వీరుని గురించి ఈ పద్యంలో తెలుసుకోబోతున్నాం. ఎవరా వీరుడు, ఏమా కథ, ఈ పద్యంలో విందాం రండి.
వయసు చిన్నదైన వనవాసులను గలిపి మాత స్వేచ్ఛ కొరకు మాఝి పోరే, సమరమందు తాను జంపె క్లీవ్లాండును, వినుర భారతీయ వీరచరిత.
భావం: తన వయసు చిన్నదైనా, కేవలం 17 సంవత్సరాలే అయినా జార్ఖండ్ ప్రాంతంలోని సంతాలులు అనేటువంటి వనవాసీ గిరిజనులందరినీ ఏకం చేసి 1785వ సంవత్సరంలో బ్రిటిష్ వారిపై తిరుగుబాటు బావుటా ఎగరవేసి వేలాది మందితో యుద్ధానికి వచ్చినటువంటి క్లీవ్లాండ్ అనేటువంటి ఆంగ్లేయ సైనికాధికారిని చంపి గర్జించగా తెల్లవాడు వణికిపోయాడు, పారిపోయాడు. తర్వాత తన కుటిల బుద్ధిని ఉపయోగించి ఈ తిలకా మాఝీ అనే వనవీరుని బంధించి ఉరి తీయడం జరిగింది. ఇలా భారతమాత స్వేచ్ఛ కొరకు పోరు సలిపిన ఈ వీరుని చరిత విను ఓ భారతీయుడా. ఈ వీరుడి చరిత్ర ఇంకా కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, గమనించగలరు. ఇటువంటి వీరుల చరిత్ర ఇంకా ఎక్కువ మందికి చేరవేయడానికి లైక్స్ చేయడం, కామెంట్స్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. ధన్యవాదాలు.